ముఖ్య అతిథులు, సన్మాన గ్రహీతలు సత్యనారాయణ గారు ఇద్దరు, అలాగే మా ఎంపీ గారు మొదటి నుంచి మాకు వెల్విషరు, అలాగే వేదిక మీద ఉన్న ఏవిఎస్ గారు, అలాగే కృష్ణారావు గారు, సత్యనారాయణ గారు, మిగిలిన మా రమణ గారు, ఇతర కుటుంబ సభ్యులందరికీ కూడా జయభీములు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ సందర్భంలో కొన్ని విషయాల్ని మనం మననం చేసుకోవాలి. ఎందుకంటే కార్యక్రమాలు అనేకం నిర్వహిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇటువంటి సన్మాన కార్యక్రమాలు ఇటువంటివన్నీ ఎన్నున్నా కానీ మన అనుభవాల్ని కొన్ని ఒకరికొకరు పంచుకోవడం ద్వారా కొంత ఉత్తేజం పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఏదో వచ్చాం, వెళ్ళాం, తిన్నాం, పడుకున్నాం, అదేదో సినిమాలో డైలాగ్ లాగా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు కాకుండా కొన్ని విషయాల్ని షేర్ చేసుకోవడం ద్వారా మనకి ఉత్తేజమే కాదు, కొన్ని అంశాలని షేర్ చేసుకోవడం ద్వారా అది మనకు భద్రత కూడా ఇస్తుంది. దాంట్లో ముఖ్యంగా ఇందా మన సత్యనారాయణ గారు, మా బ్యాచ్మేట్ జి సత్యనారాయణ గారు పాట పాడారు రాజ్యాంగం గురించి. కాబట్టి మనకి ఈ రోజున రాజ్యాంగాన్ని ప్రమాదం అంటే అదేదో మనకు సంబంధం లేనిది, అందరికీ సంబంధించింది కదా, మనకేంట్లే అని ఎవరికాళ్ళు అనుకుంటే చివరికి ఒకరోజు నెత్తి నూరు కొట్టుకున్న ఆదుకునేవాడు లేకపోతే మన బాధలను తీర్చేవాడు ఎవడో కనపడ్డు. ఈ రోజున భారతదేశానికి ముఖ్యంగా హిందువుల సంక్షేమం కోసం పుట్టిన పార్టీ అని చెప్పుకుంటున్న బీజేపీ హిందువుల సంక్షేమం కాదు, హిందువులు నాశనం చేయడానికి పుట్టిన పార్టీ అది ఆర్ఎస్ఎస్ అనేది. ఎందుకంటే హిందువుల్లో ప్రధానమైన అత్యధిక సంఖ్యలో ఉన్న మరి జనాభాలో సగభాగం ఉన్న మహిళల విషయంలో కానీ, దళితుల విషయంలో కానీ, వెనకబడిన వర్గాల విషయంలో కానీ, చేనేత వృత్తులు అన్నీ, అంటే మొన్న 4 స్టెప్స్ నిచ్చెన వ్యవస్థలో 4th వింగ్ని ఎంత దారుణంగా దుర్మార్గంగా ట్రీట్ చేస్తుందో మనం రోజు చూస్తున్నాం. ఎంత అంటే పాయిజన్ ఇచ్చినట్టు కింద అన్ని రంగాల్లో కమ్మేసింది ఈరోజు. జ్యుడిషియల్ దగ్గర నుంచి, ఈడీ దగ్గర నుంచి, సిబిఐ దగ్గర నుంచి, ఇప్పుడు లేటెస్ట్గా విద్యా వ్యవస్థలో కూడా నిన్న మొన్న వారం రోజుల్లో బిల్లులు కూడా పెట్టి ఎంత దుర్మార్గంగా కార్పొరేట్లకి విద్యా వ్యవస్థను కూడా అప్పచెప్పాలని చెప్పేసి అని తీవ్ర, అసలు విద్యా వ్యవస్థ అనేది స్టేట్ సెంట్రల్ రెండు కలిపి చూడాలి. కానీ స్టేట్ గవర్నమెంట్ కూడా పూర్తి నిర్వీర్యం చేసేటట్టుగా కూడా విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసి అంతా కేంద్రీకరించే వ్యవహారంలో వెళ్ళిపోతూ ఉంది. ఆల్రెడీ సైన్యానికి సంబంధించి మనకు ఒక ఐడియా ఉంటుంది. కాంట్రాక్ట్ సిస్టమ్ కూడా అక్కడ అగ్నివీరు, అగ్నిపత్ రకరకాల పేర్లతోటి అక్కడ కాంట్రాక్ట్ సిస్టమ్ని తీసుకొచ్చారు. అంటే భవిష్యత్తులో ఓ పక్కేమో హిందువుల సంక్షేమం కోసం మా పార్టీ అని చెప్తున్నారు, పబ్లిక్ సెక్టర్స్ని అన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నారు. ఆ పబ్లిక్ సెక్టర్ ఉంటేనే ఈ రోజున మనం ఇక్కడ ఇన్ని రకాల జనాల్ని ఇంత ఐక్యంగా ఉన్నాం. ఎవరేంటో ఏ కులం ఏంటో మనం పట్టించుకునే పని లేదు. అందరం పని మనల్ని స్టీల్ ప్లాంట్ అనేది మనల్ని కల్పించింది. అటువంటి పబ్లిక్ సెక్టర్లో ఈ రోజున ప్రైవేటైజేషన్ జరిగితే ఏం జరుగుతుందో మనకు తెలుసు. రిజర్వేషన్లు ఉండవు, ఏముండవు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి నచ్చినంత కూలి, ఇవన్నీ మన గతంలో చాలాసార్లు మన స్పీకర్లు చెప్పారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న ప్రధానమైన పాయింట్ ఏంటంటే, ఈ రోజున మనకి రాజ్యాంగం ఇచ్చిన గొప్ప వెపను, ఆయుధం ఏంటంటే సోషల్ మీడియా. దానికి నేను బాగా కమిట్ అయి ఉన్నాను కాబట్టి ఈ మధ్యకాలంలో ఆ యాక్టివ్నెస్ చూస్తున్నాను కాబట్టి చాలా కేసుల విషయంలో సుప్రీంకోర్టులు దానికి అనుగుణంగా తీర్పు ఇచ్చిన సోషల్ మీడియా దగ్గరికి వచ్చేటప్పటికి ఒక ఆధారం ఉంటేనే పక్కాగా మీరు ఆరోపణలు చేయండి, లేదంటే విమర్శలు తీసుకోవచ్చు. ఆ విమర్శలు కూడా పొలైట్గా ఉండాలి. ఇప్పటికి 3 సార్లు సుప్రీంకోర్టుకి వెళ్ళారు అవతల వాళ్ళు, ఇలా చేస్తున్నారు కాబట్టి సోషల్ మీడియాని బ్యాన్ చేయాలన్న ధోరణిలో. కానీ రాజ్యాంగం ఇంకా మనకి అవకాశాన్ని ఇచ్చింది. మనం ఏదన్నా మన మీద దాడి జరిగినా, మనకి ఏదైనా ఇబ్బంది జరిగినా మన అభిప్రాయాల్ని స్వేచ్ఛగా సోషల్ మీడియా వేదికలో మనం చెప్పచ్చు. అలాగని పని కట్టుకుని ఇతరులని దుర్భాషలాడడం, దూషించడాలు, సంబంధం లేని హైలైట్ చేయాల్సినంత అవసరం మనకేమీ లేదు. కానీ మనకున్న ఈ కత్తిని మనం సరిగా ఉపయోగించుకోలేదనుకోండి, అది మన కూరలు తయారు చేయడానికి ఉపయోగపడే కత్తి, అది తినడానికి అన్నిటికీ ఉపయోగపడేది. కానీ మనం దాన్ని దుర్వినియోగం చేస్తే పీకులే తెగిపోతాయి. కాబట్టి ఈరోజు సోషల్ మీడియాని మన వాళ్ళు సరిగా ఉపయోగించట్లేదు. ఎందుకు చెప్తున్నామంటే చాలా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. రోజు మనం చూస్తూ ఉన్నాం, టీవీలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. చూసి జరిగిందా ఆహా అని వదిలేస్తున్నాం. ఎందుకు వదిలేయాలి? ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాని రియాక్షన్ మనందరం కనీసం ఒక లైక్ కొట్టడం, ఒక షేర్ కొట్టడం, మిగిలిన వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం ద్వారా ఈ రోజున ఎప్పటికీ పాలక వర్గాలు భయపడేది ప్రజల్లో ఇప్పుడు ఓట్ల గురించి కూడా భయపడతలేదు.
మీకు ఓట్ల గురించి కూడా భయపడలేదు, ఎందుకంటే ఓట్లు కూడా మేనేజ్ చేసి ఈవీఎంలు వచ్చేసినాయి. ఎవరు ఎన్ని రకాలుగా ఎలా ఓటు వేసినా వాళ్ళు అక్కడ మ్యానిపులేషన్ చేసి చేయగలరు. ఇప్పుడు సర్ అనేది వచ్చింది. ఎంత దుర్మార్గం అంటే భారతదేశంలో భారతరత్న బిరుదు అందుకున్న బెంగాలీ అయిన ఎకనమిస్ట్ అమర్త్య సేన్కి నోటీసులు ఇచ్చారు, నువ్వు భారతీయుడు అని నిరూపించుకో అని. ఇంతకంటే దుర్మార్గం, పరాకాష్ట మోడీ పరిపాలన ఇంక ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పడానికి ఉంటుందా? అంటే ప్రభుత్వాలు కళ్ళు మూసిపోయి భారతరత్నలు ఇస్తాయా? భారతరత్న ఇవ్వడం అంటే దానికి ఎన్ని రకాల ఇది ఉంటుంది. అటువంటి వ్యక్తిని నువ్వు భారతీయుడని నిరూపించుకో అంటే వీళ్ళు ఎంత సన్నాసులు. ఎందుకంటే మనకి గ్లేరింగ్ ఎగ్జాంపుల్ అవసరం లేదు. అంత పెద్ద ప్రముఖ వ్యక్తినే ఈ రోజున అవమానించేటట్టుగా దేశమంతా, దేశం కాదు ప్రపంచమే. ఎందుకంటే ఆయన చాలా మంచి ఎకనమిస్ట్, బోల్డ్ అని ఆర్టికల్స్ రాశాడు, బోల్డ్ అని వరల్డ్ పాపులర్ అయిన అటువంటి మనిషిని ఇండియాలో అలా గవర్నమెంట్ ఇలాగ అవమానించిందని ఎంత మన దేశానికి మనకి ఎంత అవమానం అసలు అది. అలాంటి ఆర్ఎస్ఎస్ మూకల పరిపాలనలో ఉన్నాం మనం. మరి ఇప్పుడు మనం సోషల్ మీడియాని లైట్గా తీసుకుంటే ఎలా కుదురుద్ది? కాబట్టి దీన్ని మనం అందరం ఉపయోగించాలి, వాడాలి. ఖచ్చితంగా దుర్మార్గంగా, అన్యాయంగా, అవినీతిగా మన వాళ్ళ మీద ఎవరికి ఎక్కడ ఎలా దాడి జరిగినా, మహిళల మీద కానీ, మన వెనకబడిన వర్గాల మీద కానీ ఎక్కడ ఏం జరిగినా సరే దీన్ని నేను ఖండిస్తున్నాను, ఇది తప్పు అని మాట అన్నా చెప్పాలి. ఒక లేకపోయినా కనీసం ఆ పోస్ట్ పెట్టినోడికి లైక్ అన్నా చెయ్యాలి. సినిమా యాక్టర్లు ఏమో బర్త్డేలు చేసినా లేకపోతే ఏదో వెరైటీ డ్రెస్సులు వేసినా బాగుందని నవ్వుతూ లైక్ కొట్టేస్తాం, అక్కడ ఖర్చు లేని పెట్టుబడి అది అలాగా నొక్కేస్తాం. మరి ఇదేంటిది? మన వాళ్ళు చాలా పోస్టులు పెడతా ఉంటారు మనకు జరుగుతున్న అన్యాయాల గురించి. నువ్వు ఇంకా వాటిని షేర్ చేయొచ్చు. షేర్ చేస్తే ఎవరికన్నా మన ఫ్రెండ్స్కి తెలిసిందో లేదో అని గ్రూపుల్లో షేర్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుంది, స్ప్రెడ్ అవుద్ది. ఇక్కడ టెక్నికల్ అంశం ఉంది, ఏంటది? నువ్వు చేయడం ఆ చిన్న పని కింద అనిపిస్తుంది ఇలా లైక్ అని. కానీ ఇప్పుడున్న స్టూడెంట్స్కి అందరికీ ట్రిగ్నామెట్రీ, ఆల్గరిథమ్స్, క్యాల్కులస్ ఈ సబ్జెక్టులు స్టడీ ఉన్న వాళ్ళకి, కంప్యూటర్ కోర్సు మీద అవగాహన ఉన్న వాళ్ళకి ఒక లైక్ కొట్టడం ద్వారా, ఒక షేర్ చేయడం ద్వారా మన ఫోన్లో ఎంతమంది కాంటాక్ట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ అది రీచ్ అవుద్ది. మీరు ఉదాహరణకి మీరే ట్రైల్ వేసుకోవచ్చు. మీరు మనం ఒక ప్రార్థన సంబంధించి యేసు ప్రభువుది కానీ, లేదా ఏదో వెంకటేశ్వర స్వామిది కానీ, లేదా ఒక వినాయకుడిది కానీ, ఆంజనేయుడిది కానీ, లేదా ఒక అల్లాది కానీ, ఎవరిదన్నా మనం ఒకటి చూసామనుకోండి వీడియో, ఆపేసేసి మీరు క్లోజ్ చేసి మళ్ళీ కాసేపు నాకు ఓపెన్ చేయండి, దానికి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ అన్నీ మీకు రికమెండ్ చేస్తూ ఉంటుంది.
హాస్యంగా బ్రహ్మానందం సంబంధించిన హాస్యపు వీడియో ఒకటి చూసి లైక్ చేయండి, మొత్తం అన్నీ అయ్యే వస్తూ ఉంటాయి. కుర్రోళ్ళు అయితే అమ్మాయి బొమ్మలు పెట్టి లైక్ చేస్తారు, ఇక అవన్నీ అయ్యే వస్తూ ఉంటాయి. ఇలాగా అంటే ఈ కంప్యూటరు, ఈ ఐటీకి, ఇది దీనికి ఉన్న టెక్నాలజీకి ఉన్న ఈ గొప్పతనం ఏంటంటే మనం ఒకటి ఫాలో అయితే దాన్ని రికమెండ్ చేస్తూ ఉంటుంది. అది దాంట్లో ఉన్న గొప్పతనం. మనం అనుకుంటాం అప్పుడప్పుడు ఏంటి అందరూ అన్నీ చెప్తున్నారు మనకేం కనపడతలేదు ఏంటని. ఏమేం కనపడమంటే మనకున్న సర్కిల్ అంతా కూడా ఎక్కువ మంది మన ఫ్రెండ్స్ దేన్ని లైక్ చేసి దేన్ని షేర్ చేస్తూ ఉంటారో అయ్యే మనకు రికమెండ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఈ విషయంలో బీజేపీ వాళ్ళు ఇక్కడ కూడా డామినేషనే. ఏంటి డామినేషను? మిగిలిన పార్టీల వాళ్ళు కార్యకర్తలు వాళ్ళ వరకు పనిచేస్తూ ఉంటారు. కానీ బీజేపీ ఏం చేస్తుంది? జీతం ఇచ్చి మరీ ఐటీఐ జాబులు ఖాళీగా ఉన్నవాళ్ళు, డిగ్రీలు అయిపోయి ఎంఎస్సీలు బీఎస్సీలు అయిపోయిన వాళ్ళు ఖాళీగా ఉన్న వాళ్ళందరినీ వాళ్ళకి నెలకి 15,000 20,000 ఇచ్చి వాళ్ళ పని ఏంటంటే మీరు కమ్యూనిస్టులను తిట్టండి, ఈ దళిత మైనార్టీ వర్గాలకు సంబంధించిన వీళ్ళు ఎక్కడన్నా గ్రూపులు ఉంటే ఆ గ్రూపుల్లోకి మీరు ఎంటర్ అయిపోయి వాళ్ళకి వ్యతిరేకంగా కామెంట్లు చేయండి, అవసరమైతే బూతులు తిట్టండి, లేదు ఆడెవడన్నా మొండిగా ఉంటే ఆడి పేర్లు మాకు ఇవ్వండి, ఆడి అకౌంట్ బ్లాక్ చేసేస్తాం. అలా అనేక అకౌంట్లు బ్లాక్ అయిపోయినాయి. జీతాలు ఇచ్చి మరీ వాళ్ళు ఆ పని చేస్తున్నారు. కానీ మనం ఏంటి, మనం చూసి వదిలేస్తున్నాం. మనోడో పోస్ట్ పెట్టాడు అనుకోండి, చూసి బాగానే ఉంది, ఆహా అలాగా, అయ్యో అలా జరిగిందా అనేసి వదిలేస్తున్నాం. ఎందుకు వదిలేయాలి? మీరు దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి గ్రూపుల్లో పంపించండి. ఎందుకు నేను ఇంత ఇదిగా నొక్కి చెప్తున్నానంటే, ఓట్లను మేనేజ్ చేస్తున్నారు, సైన్యాన్ని మేనేజ్ చేస్తున్నారు, పోలీసుల్ని మేనేజ్ చేస్తున్నారు, జడ్జిలు మేనేజ్ చేస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు రిటైర్డ్ అయిన జడ్జిలు అందరూ కూడా చాలామంది గవర్నర్లు చేస్తున్నారు, తెలుసు కదా మీకు. కాబట్టి మొత్తం మన స్ట్రక్చర్లో ఎన్ని రకాల కీలకమైన పోస్టులు ఉన్నాయో అన్నిటినీ మేనేజ్ చేస్తున్నారు, ఎక్సెప్ట్ ఇంకా సోషల్ మీడియా. సోషల్ మీడియా కూడా బిల్లు తీసుకురావాలని చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే రెండు సభల్లో వాళ్ళకి పూర్తి మెజారిటీ లేదు. ఆ వచ్చిన రోజున అది కూడా అయిపోద్ది మంగళం. మరి ఈలోపు మనం ఏం చేయాలి? దాన్ని వాడుకోవాలిగా, ఉపయోగించుకోవాలిగా, మనందరం ఒకటి అవ్వాలిగా. మన అభిప్రాయాలు మన భావాలు ఉన్న వాళ్ళందరం ఓ పెద్ద మహోన్నతమైన శక్తి కింద ఎదగాలిగా. ఇప్పుడు మన విజయ్ కుమార్ ఆయన ఎవరో ఇండిపెండెంట్ కాంగ్రెస్ పార్టీ, ఇలా రకరకాల వనజ గారు, తులసి చందు, ఎవరో మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఇలా వీడియోలు బోల్డ్ వస్తున్నాయి అనేక అంశాల మీద, మనకు అనుకూలంగా ఉంటాయి చాలా. అట్లన్నిటిని మనం లైక్ చేసి వదిలేస్తే అయ్యే వెళ్తూ ఉంటాయి, స్ప్రెడ్ అవుతూ ఉంటాయి.
ఈ రిపోర్ట్ అంతా కూడా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ రిపోర్ట్ అంతా కూడా ఏ రోజుకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారు, అమిత్ షా గారు కీలకమైన స్థలాలు, ఆఖరికి జిల్లా కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో సహా వాళ్ళకి ఏ రోజుకు ఆ రోజు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. ఈరోజు గాజువాకలో ఏం జరిగింది, విశాఖపట్నంలో ఏం జరిగింది, విజయవాడలో ఏం జరిగింది, ఢిల్లీలో ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రతి గంటకి 2 గంటలకి ప్రైమ్ మినిస్టర్కి, చీఫ్ మినిస్టర్కి రిపోర్ట్లు వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళు సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే ట్రెండింగ్లో ఏముందని చూసుకుంటూ ఉంటారు. అందుకనే ఎక్కడో జరిగిన దాని గురించి కూడా ఇక్కడ రియాక్ట్ అయ్యి వాళ్ళు కౌంటర్లు ఇస్తూ ఉంటారు. ఇంత పవర్ఫుల్ వెపన్ని మనం ఎందుకు వదిలేయాలి? ఇప్పుడు మన శత్రువునితో పోట్లాడేటప్పుడు ఏ ఆయుధం తీసుకెళ్ళినా వాడిని ఓడించలేమని తెలుసు. కానీ కీలకమైంది, మీకు చిన్నప్పుడు గోలియత్తు స్టోరీ తెలుసు కదా. చాలా పెద్ద బలవంతుడిని చిన్న కంకర రాయితో గోలి తీసుకుని కొడతాడు వడిశాలతోటి, వెళ్ళి నవరగంధాన్ని తగులుతుంది, సస్తాడు. అట్లాంటిది ఈ రోజున సోషల్ మీడియా అనేది అంత వెపన్లాగా ఉంది. మరి అది ఒకటే మన జనాలను అంత ఐకమత్యం చేసి అందరినీ కలిపి మన వాయిస్ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. అమ్మో ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది దీనికి వ్యతిరేకంగా ఉన్నారు, మనం వెళ్ళకూడదు, వెళ్తే రేపొద్దున మనకి సీన్ సితార్ అయిపోద్ది అని చెప్పేసి అనే ఒక భయాన్ని క్రియేట్ చేసే ఆఖరి అంశం అది ఒకటే మనకు కనబడతా ఉంది. కాబట్టి అటువంటి దాన్ని మనం ఇగ్నోర్ చేయకూడదు. ఖచ్చితంగా సోషల్ మీడియాలో మనం క్రియాశీలకంగా ఉండాలి. మన నాయకులు రకరకాల ఇప్పుడు అభిప్రాయాలు చెప్పినాయి, ఉపన్యాసాలు చెప్పినాయి, బాగున్నాయి, ప్రతి దాన్ని మీరు మీ ఫ్రెండ్స్కి పంపించామండి. లేదంటే కనీసం లైక్ చేసి షేర్ చేయండి, అలాగా కింద కామెంట్ చేయండి. ఈ చేసే కొలిది అది ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ రకంగా మన వాయిస్ని పబ్లిక్లోకి ఎంత ఎక్కువ తీసుకెళ్తే అదే మనకు రేపొద్దున కాపాడద్ది. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాల్లో దూకుడుగా వెళ్ళిపోతూ ఉంటారు గవర్నమెంట్, కొన్ని ఏరియాల్లో స్లోగా వెళ్తారు. ఏంటి కారణం ఏంటి? ఇప్పుడు ట్రైల్ వేశారు ఈ విశాఖ జిల్లాలో, సిపిఎం వాళ్ళు, సిఐటి వాళ్ళు, దళితులు, మైనార్టీలు, మహిళలు, వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందని ఎం అప్పలరాజుని తీసుకెళ్ళి పీడీ యాక్ట్ కింద పెట్టి లోపలేశారు. పీడీ యాక్ట్ని ఎవరు పెడతారు? రేపులు చేసిన వాళ్ళని, మర్డర్లు చేసిన వాళ్ళని, మాదక ద్రవ్యాలు అమ్మేవాళ్ళని, స్మగ్లింగ్లు చేసేవాళ్ళని, ఇటువంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతారు. నక్కపల్లి ఏరియాలో బల్క్ డ్రగ్స్ వస్తుంది, పొల్యూషన్ అయిపోతుంది, భూములు చాలా దుర్మార్గంగా లాగేసుకుంటున్నారు. ఆ భూములు లాగేసుకున్న వాళ్ళు మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అగ్రవర్ణాల వాళ్ళు ఎవరు లేరు అక్కడ. చేపలు పట్టేవాళ్ళు మన ఎస్సీలు, ఎస్టీలు, మా ఎస్టీలు లేరు కానీ ఎస్సీలు, బీసీలు అందరూ ఎక్కువ ఈ ఏరియా అంతా వాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళ భూములు లాగేసుకుంటుంటే దానికి ఈయన వెళ్ళి నాయకత్వం వహించి మాట్లాడాడు. మొన్న అనిత గారు వచ్చారు 2 నెలల కిందట, నెల 15 రోజులు 2 నెలల కిందట. ఆవిడ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఆవిడ కూడా చూస్తా అని చెప్పింది, అన్నీ చెప్పింది.
కానీ ఆవిడ అభిప్రాయంతో సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డైరెక్షన్ బట్టి ఆయన మీద పీడీ యాక్ట్ పెట్టి లోపలేసారు. పీడీ యాక్ట్ అంటే నెల రోజుల వరకు మినిమం బెయిల్ రాదు. మినిమం నెల రోజులు, 6 నెలల వరకు సమస్య లేదు. ఆయన ఎలా ఉన్నాడో తెలియదు, బయటికి తెలియదు, మనం ఏం చేస్తున్నామో అక్కడ ఆయనకి తెలియదు. ఇంత దుర్మార్గమైన చట్టాలు ఉన్నాయి. మరి రేపొద్దున్న వీటిలన్నింటినీ ఇంకా ట్రయల్ వేసారు కాబట్టి రేపొద్దున్న ఇక్కడ ఏం పెద్ద చలనం లేదంటే ఇంకా పెంచుతారు. కాబట్టి వీటిలన్నింటికి ఏంటంటే ఇప్పుడు అప్పలరాజు ఎక్కడైనా అరెస్ట్ అయినట్టు చిన్న వార్త వచ్చింది అనుకోండి, ప్రతి ఒక్కరు లైక్ చేసేవాళ్ళండి. అది అలాగ వెళ్తే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ న్యూస్ అంతా కూడా అక్కడికి వెళ్తుంది. ఇందా నేను చెప్పినట్టు మినిస్టర్లకి రియాక్షన్ ఎలా ఉంది, పబ్లిక్ మనం చేస్తున్న దానికి అబ్బో చాలా వ్యతిరేకత ఉంది కాబట్టి కొంచెం స్లో అవ్వాలని స్లో అవుతారు. చేసే పని చిన్న బటన్ నొక్కడం, కానీ మనం అది కూడా చేయకుండా చూసి వదిలేస్తూ ఉంటాం. కాబట్టి మీరు ఈ విషయంలో ముఖ్యంగా మన వాళ్ళందరూ కూడా చెప్పి మన కేవీయూపీఎస్ తరపున అలాగే మన సంఘాల తరపున కూడా, ప్రజాతంత్ర అభ్యుదయ సంఘాల తరపున ఏ యాక్టివిటీ వచ్చినా మనకి సెక్యూరిటీ భద్రత ఇచ్చే ప్రతి అంశంలోనూ మన జోక్యం ఉండాలి. అది మర్చిపోవద్దని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన.